మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో ఉన్న సమస్యలపై ప్రజలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఎన్టీఆర్ నగర్లో డ్రైనేజ్, వాటర్ లైన్ గతంలో ప్రారంభించిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఎన్టీఆర్ నగర్ రోడ్ల సమస్య లేకుండా చూస్తామని సబిత తెలిపారు. చెత్తను రోడ్లపై వేయకుండా పరిశుభ్రతను పాటించాలని, గతంలో ప్రభుత్వంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, పల్లెబాట, బస్తీ బాట ద్వారా బస్తీలు పరిశుభ్రంగా ఉంచడానికి దోహదపడిందని తెలిపారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి శాసనసభ్యులుగా తన ప్రయత్నం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్కేపురం డివిజన్ అధ్యక్షుడు పెండ్యాల నగేష్, నియోజకవర్గ జనరల్ సెక్రటరీ మురుకోట్ల అరవింద్ శర్మ, ఇతర బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ నగర్ ఫేజ్ 3 ఇక్కడ ఉన్న ఇబ్బందుల్ని ఒక్కసారి వచ్చి చూడండి అమ్మని కాలనీ వాసులందరూ రిక్వెస్ట్ చేయడంతో ఇక్కడికి రావడం జరిగింది. మేజర్గా డ్రైనేజ్ కానీ వాటర్ లైన్స్ కానీ గతంలో స్టార్ట్ చేసినాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అవి వాటిని కూడా ఇమీడియట్గా చేయడానికి అనేది ప్రతి గల్లీ కూడా విజిట్ చేయడం జరిగింది. వీలైన తొందరలో వాటర్ లైన్ కానీ అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ సెట్ చేయడానికి అధికారులు ఇక్కడే ఉన్నారు, నాతో పాటు వచ్చున్నారు. దాన్ని తొందరగా క్లియర్ చేసి వీళ్ళకి సమస్య లేకుండా చేయడం ఒకటైతే, మేజర్గా ఎన్టీఆర్ నగర్ ఫేజ్ 1 కావచ్చు, ఫేజ్ 2 కావచ్చు, ఫేజ్ 3 కావచ్చు, గతంలో ఉన్నప్పుడు ఓవరాల్గా మొత్తం బస్తీలో రోడ్లు వేయించడం జరిగింది. తర్వాత వర్కులు చేస్తున్న సందర్భంలో అన్నీ కూడా ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్లు అనేది కనిపిస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా water lines, drainage lines complete చేసిన తర్వాత కంప్లీట్గా రోడ్లు గతంలో ఏమన్నా ఆ విధంగా చేయాలనే ఆలోచనతోని ఈరోజు మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. నాతో పాటు అధికారులందరూ వచ్చినారు. అదొకటి యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. అన్నిటికైనా ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే చెత్తను రోడ్ల మీద వేయకుండా కొంత కోఆర్డినేషన్ చేసుకొని, తర్వాత ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయన్నారు, అవన్నీ కూడా చేయడానికి ముఖ్యంగా బస్తీలలో ఉన్న వాళ్ళు రోజు కష్టపడి పొద్దున్న లేచిపోయి రాత్రి వచ్చి పని చేసుకొని ఉండేటోళ్ళే ఉంటారు. వీళ్ళందరికీ కూడా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచనతో గతంలో కేసీఆర్ గారు పల్లెబాట, బస్తీ బాట, ప్రగతి పదం అనేది పెట్టడం జరిగింది. ఆ రోజు మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని ముందుకు పోవడం జరిగింది. అన్నిటికైనా ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలని ఒకటి, రెండవది డ్రింకింగ్ వాటరు 20,000 లీటర్లకు సంబంధించి ఉచితంగా ఇవ్వాలనేది, ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాటన్నిటి కూడా యాజ్ it is implement చేసుకుంటూ భవిష్యత్తులో ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేయడానికి ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా తప్పకుండా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది, చేయడం జరుగుతుంది.